yoga చేయడం ఆరోగ్యానికి మేలు చేస్తుందని గుడిమెట్ మహాదేవుని ఆలయ పీఠాధిపతి శ్రీ సద్గురు మహాదేవ్ స్వామీజీ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని మెహర్ బాబా గార్డెన్ లో అంతర్జాతీయ యోగా గురువు బండి రాములు ఆధ్వర్యంలో నిర్వహించిన యోగా మహోత్సవ కార్యక్రమంలో స్వామీజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామీజీ ఆర్కే గ్రూప్ ఆఫ్ సంస్థ సీఈఓ జైపాల్ రెడ్డి మాట్లాడారు. మనిషి మనుగడకు yoga ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. అంతకుముందు యోగా గురువు బండి రాములు పలు యోగాసనాలు వేసి చూపించారు. డెబ్బై ఐదేళ్ల వయసులో యోగాసనాలను యోగాసనాలను అవలీలగా చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
మరి షుగర్ ఎవరి దగ్గర ఉందా?
అంటే మీరు అలా జైలుకి కొనకొని అనుకునేరు, మెత్త పెట్టుకోవాలి, దిండు పెట్టుకొని చేయాలి అట్లా.
ఇప్పుడు మనం ఉన్నాం కదా, మీరు అలా
సాధ్యమైనంత మటుకు ఎవరికైతే బ్యాక్ పెయిన్ ఉన్నదో సాధ్యమైనంత మటుకు ఎంత ఈ twisting extreme good for lower back. ఇదైనా మళ్ళీ మళ్ళీ ఆపోజిట్, ఆపోజిట్ చెప్పాను కదా, మళ్ళీ దానికి ఆపోజిట్ బటర్. ఓకే, దాని తర్వాత సింపుల్ సాధ్యమైనంత మటుకు ఎంతైతే అంత. వేర్ is Narendra please అక్కడ నుంచి మీకు సాధ్యమైనంత మటుకు అదేం చేయాలంత అవసరం లేదు. తాడాసనంలో రకరకాలైన బెనిఫిట్స్. మీరు కొంచెం పక్కన తిరగాలి. అర్ధచక్రాసనం, సూర్య తితివాసనం, బ్యాక్ బెండింగ్. రైట్.
నమస్కారం. మళ్ళీ ఎప్పటిలాగా
One two one two three one two one two three one two one two three.
యాభై ఐదు
నెమలి ఎట్లా ఉంటుంది?
డెబ్బై ఏడు తొమ్మిది.
భారత్ మాతాకి హర్ హర్ జై శ్రీరామ్.
ఉన్న వాళ్ళు ఉన్నారా ఎవరైనా?
నడుము నొప్పి ఉన్న వాళ్ళు
చేయంటారు. మనం yoga చేస్తే అది కూడా చేస్తుంది. మనం దేవుని మొక్కుకుంటే అది కూడా వస్తుంది. ఫస్ట్ మీ అక్కడికి వెళ్ళి మీరు స్టార్ట్ చేయండి. మీ అదృష్టము, మీ ఊర్లో బండి రాములు ఉన్నారు, మీకు రోజు టైం వేస్తారు, అంత పెద్ద చక్కని ఒక బిల్డింగ్ కట్టిండ్రు, అది మీ సేవ గురించి సేవలో ఉంటారు. ఎంత ఇయ్యాల మా మహాదేవ్ గారు స్వామి గుట్ట దిగి అంత కష్టపడి పిల్లల్ని అక్కడ పెట్టి అన్ని ఎక్కడెక్కడ చూసి ఇంత జమ చేయాలంటే వట్టికి కాదు, దానికి కూడా పదిహేను రోజులు పడ్డది మీ గురించి. అది మన గురించి. ఓలా.
షుగర్ పోతుందని చెప్పేసి ఏదంటే తినదు. మళ్ళీ డాక్టర్ చెప్పిన షుగర్ నియమం ఏదైతుందో ఆహారం దాన్ని పాటిస్తూ నిద్రలో మనం ఇట్లా కూర్చుంటే షుగర్ అనేది వెళ్ళిపోతుంది. ఆ స్వామీజీ అడిగినందుకు నేను చెప్పడం జరిగింది. మళ్ళీ ఇదే ముద్ర ఎవరైతే ప్రతిరోజు పట్టుకొని మీ మనసులో నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఆరోగ్యంగానే జీవిస్తున్నాను, అవును ఆరోగ్యంగా ఉంచు కూర్చున్నాం అనుకోండి, అసలు ఎవరి శరీరంలో ఒక్క రోగం కూడా ఉండదు చూడండి. ఆ దానికి ముందుగా స్వామీజీ మేము అన్ని ఆసనాలంటే చేయాలంటే కష్టం, నేను ఏం చేయాలి, ఫస్ట్ ఏం చేయాలి మనం చెప్పుకుందాం. మామూలుగా ఇగో కాలు ఉన్నది, కాలు కాడికించి ఇక్కడ దాకా మొదలు పెడదాం. మీకు నిలబడస్తే ఇట్లా నిలబడి దీన్ని ఇట్లా ఒక ఓ పన్నెండు సార్లు ఇటు దింపండి, మళ్ళీ పన్నెండు సార్లు ఇటు దింపండి. కాళ్ళ ఎక్కడ ఇక్కడ నుంచి ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా మీకు వెళ్ళిపోతుంది చిన్నగా. తర్వాత ఆసనాలు పెద్ద చెప్తాడు. తర్వాత ఈ కాలు కూడా మళ్ళీ ఇట్లా ఎడమకు ఒక పన్నెండు సార్లు, కుడికి ఒక పన్నెండు సార్లు తింపాలి. తర్వాత కొంచెం ఇట్లా ఏళ్ళు ఉంటాయి కదా మన ఏళ్ళు, ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా లేస్తూ చిన్నగా, ఇది ఏం పెద్ద కష్టం కాదు ఇది, కానీ చాలా మంచి ఆరోగ్యం అయిపోయింది. మళ్ళీ తర్వాత ఈ స్వామి అన్నాడు, ఇప్పుడే అందరికి ముఖాల నొప్పులు నేను ఏం చేయాలా అన్నాడు. అంటే దానికి కూడా నేను చూపి చేస్తే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వారం రోజుల రిజల్ట్ చూస్తారు మీరు. తర్వాత స్వామీజీ ఏమన్నాడంటే, ఇక్కడ నొప్పి ఉన్న స్వామి అన్నాడు. సపరేట్ ఆసనాలు పెద్ద వస్తాయి. ఇప్పుడు ఏకే ఫార్టీ సెవెన్ గన్ అంటారు కదా, పెద్ద బుల్లెట్ తర్వాత వస్తుంది. ఇప్పుడు
కూడా వస్తుంది, ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేస్తున్నారు. కాబట్టి ఇది ఎంతో అవసరం. ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తుందంటే ఓన్లీ yoga. ఇంటర్నేషనల్ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మన ప్రధాని మోడీ గారు మన పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రమైన ఈరోజు ఐదు లక్షల మందితో yoga కార్యక్రమంలో పాల్గొనడం మన తెలుగు రాష్ట్రాలు చేసుకున్నటువంటి ఒక మంచి వేదిక. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరు కూడా యోగాను అలవాటు చేసుకొని ఖచ్చితంగా మనం ఆరోగ్యవంతంగా ఉండడానికి కోసం సహకరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈరోజు స్వామీజీలందరూ.
అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి దేశం కోసం, ధర్మం కోసం నిర్విరామ కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క స్వామీజీకి.
పాల్గొని అలా చేస్తున్నారంటే ఈ పవర్ ఈయనది కాదు, ఈమెది. ఈమె వదిలిపెడితే ఈయన బయట తిరుగుతాడు గాలి. ఈమె గట్టిగా పడితే ఈయన వదులుతాడా, బయటకు పోతాడా? అంటే ఈమె వదులుతుంది కాబట్టి ఆయన ప్రపంచంలో అందరికీ yoga నేర్పం. కాబట్టి ఈ శక్తి ఉంటుంది. దీన్ని ఏమంటారంటే స్త్రీ శక్తి అంటారు. తల్లి తండ్రి గురువు దైవం మూల.
నా తరగా మీరు కూడా పరిపూర్ణమైన ఆరోగ్యం పొందాలని చెప్పి మీకు అందరికి బేసిక్ చెప్పాలని కోరుతున్నా. మీరు కూడా అక్కడ నుండి అక్కడ నిల్చుండండి, అవసరం లేదు. మీ రుక్మి ఇక నాకంటే ఇక నాతో.
ఇప్పుడు మీరు ఈ యోగా డేకి వచ్చినందుకు మీ ఓటింగ్ నరేంద్ర మోడీ దగ్గర పడుతుంది. ఇక్కడ యోగాలో మీరు పాల్గొన్నట్టు లెక్క. కొట్టండి ఒకసారి, మిస్ కాల్ చేయండి అందరు గట్టిగా. మళ్ళీ నెంబర్ చెప్పానా?